జై భారత్ మాతాకి. ఈరోజు మన పహల్గాం మీద ఏదైతే మొన్న ఉగ్రవాదుల దాడి జరిగిందో దానికి ధీటుగా జవాబిస్తూ రాత్రి 1 గంటల 30 నిమిషాలకు మన సైన్యము పాకిస్తాన్ మీద దాడి చేసి 80 నుంచి 100 మంది ఉగ్రవాదులను మంటపెట్టినందుకు సైన్యాన్ని మనం ఎంత ప్రశంసించినా కూడా తక్కువనే. వాళ్ళ ధైర్య సాహసాలు, వాళ్ళు ఉన్నారు కాబట్టే మనం ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నాం. మన దేశ సైన్యం ఎలాంటిదంటే ప్రపంచంలోనే మన సైన్యాన్ని చూస్తే ఒకటి వణుకు పుడుతుంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు హిట్లర్ మీద గెలవాలంటే, హిట్లర్ తోటి పోట్లాడాలంటే కూడా మన భారత సైన్యాన్ని ఎంబడ తీసుకొని పోయి హిట్లర్ తోటి గెలిచిన దాఖలాలు మన సైన్యాన్ని ఉంది. మన సైన్యం పరాక్రమం అంత గొప్పది. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, మనము ప్రపంచంలో అన్నిట్లలో కూడా 100కు 100% పాస్ అవ్వకుంటూ వస్తున్నాం. ఒక్క దాంట్లో మాత్రం పాకిస్తాన్ కంటే కూడా మనం వెనుకబడి ఉన్నాం. అది ఎందులో అంటే పాకిస్తాన్ అన్న దేశం ఉగ్రవాదాన్ని తయారు చేస్తుంది. మళ్ళా పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా 100కు 100% దేశభక్తులు ఉన్నారు. మన దేశంలో 140 కోట్ల మంది ఉంటే అందులో సగం మంది దేశద్రోహులు ఉన్నారు. కొందరు కొందరు చూతేగాళ్ళు ఎట్లుంటారు అంటే, వాళ్ళను తిట్టాలంటే కూడా నా నోరు ఖరాబ్ అయిపోతుందేమో అని తిట్టలేకపోతారా. వాడు టీవీ డిబేట్లో కూర్చొని నాకు పాకిస్తాన్ అంటే ఇష్టం, పాకిస్తాన్ అంటే ప్రాణం, పాకిస్తాన్లో నేను ఉంటా, పాకిస్తాన్ వాళ్ళని ప్రేమిస్తా అంటాడు. అరే లుచ్చ నా కొడుక, నీకు భారతదేశం మీద ప్రేమ లేదనుకో, పాకిస్తాన్లోనే పోయి ఉండకు, ప్రపంచంలో ఎక్కడైనా పోయి ఉండు, ఎక్కడైనా సావు. కానీ నీతోటి ఇంకో 10 మంది ఖరాబ్ అయిపోతారు. మనము మన దేశంలో పుట్టి మన దేశం గాలి పీల్చుకుంటున్నాం, ఇక్కడ అన్నం తింటున్నాం, ఇక్కడ నీళ్లు తాగుతున్నాం, ప్రతి ఒక్కటి ఈ దేశంలో మనం అనుభవిస్తున్నప్పుడు దేశభక్తి అనేది ఉండాలి. దేశద్రోహం ఎందుకురా నువ్వు చేయడము? నీకు ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద ఏమైనా ద్వేషం ఉందనుకో, ఇంతకుముందు ఒక సభలో మోదీ గారు ఏమన్నారంటే, ఒక 2.5-3 సంవత్సరాల కిందట, నా మీద ద్వేషం ఉంటే వ్యక్తిగతంగా నన్ను తిట్టుర్రి, కానీ దేశాన్ని మాత్రం తిట్టకుర్రి, దేశాన్ని ప్రేమించుండ్రి అని ఆయన చెప్పిండు. ఇప్పటికైనా మన దేశంలో అయితే నిన్న ఏదైతే దాడి పాకిస్తాన్ మీద జరిగిన తర్వాత చాలా మందికి ఒకటి వచ్చింది ఏంటంటే, మనము పాకిస్తాన్ని 2-3 గంటలలోనే ఖతం చేయగలుగుతాం అనేది ఒక భరోసా వచ్చింది. పొద్దుగాల నుంచి మేము టీవీ చూస్తున్నాం కదా, చాలా మంది దేశభక్తులు తయారవుతారు. ఎవరైతే దేశద్రోహులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజు భయం వాళ్ళ కడుపులలో వణుకు పుడుతుంది, భయపడి వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం అంటారు. అది నిజంగా స్వచ్ఛమైన మనసుతోటి మీరు సపోర్ట్ చేయరు, కానీ మనసులో ఒకటి పెట్టుకొని ఇక్కడ ఒకటి అట్లా చేయకుండా. మొన్న కర్ణాటక సీఎం ఏమంటాడంటే, మనం పాకిస్తాన్ తోటి శాంతి ఒప్పందం చేసుకోవాలంటే, అరే ఓ పిచ్చోడా, నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండి ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? 23 మందిని మనం వాళ్ళు మన పౌరులను పైంట్లు ఇప్పి వాళ్ళు ఏముంది మతం అని అడిగి వాళ్ళని చంపిరు. అలాంటి వ్యక్తుల మీద మనం జాలి చూపించడం ఏంద్రా నాయన? భారత సైన్యం గిట్ట తలుచుకుందంటే ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది లేకుండా చేస్తది. ఇక మోదీ గారు స్టార్ట్ చేసిండు, నిన్న ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని స్టార్ట్ చేసిండో అది 100కు 100% సక్సెస్ అయింది. ఇక ముందు ముందు కూడా అదే సక్సెస్ అవుతుంది. చూడండి, మన సైన్యం పోయి ఓన్లీ ఉగ్రవాదుల మీదనే దాడి చేసి వాళ్ళని చంపేసి వచ్చారు. వాళ్ళు పాకిస్తాన్ ముస్కరులు పొద్దుగాల నుంచి కాశ్మీర్లో మన సామాన్య ప్రజల మీద దాడి చేసి పొట్టడు పెట్టుకోడు. అలాంటి వాళ్ళని మనం క్షమించాలనా, వాళ్ళని చంపేయాలనా? వాళ్ళ దేశాన్ని సర్వనాశనం చేయాలి. ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ అనేది లేకుండా చేయాలి. ఖచ్చితంగా మనం అందరం ప్రతి ఒక్కరు కూడా యువత సపోర్ట్ ఇవ్వాలి మన మోదీ గారికి. మన దేశం గురించి మనం పోరాడదాం, చేద్దాం. జై భారత్ మాతకి, జై భారత్ మాతకి.